నంద్యాల పద్మావతి నగర్లో నూతనంగా ఏర్పాటు చేసిన క్రిస్టల్ ఫర్నిచర్స్ కంపెనీ వారి ఏఎం ఫర్నిచర్స్ అండ్ ఎలక్ట్రానిక్ షోరూమ్ను టిడిపి సీనియర్ నాయకుడు ఏవి సుబ్బారెడ్డి ప్రారంభించారు. నంద్యాల పద్మావతి నగర్లోని శ్రీకృష్ణ మందిరం సమీపంలో నూతనంగా ఏర్పాటు చేసిన నాగ్పూర్కు చెందిన క్రిస్టల్ ఫర్నిచర్స్ కంపెనీ వారి ఏఎం ఫర్నిచర్స్ అండ్ ఎలక్ట్రానిక్ షోరూమ్ను బుధవారం ప్రారంభించారు. ముఖ్య అతిథిగా రాష్ట్ర విత్తనాభివృద్ధి సంస్థ మాజీ చైర్మన్, సీనియర్ టీడీపీ నాయకుడు ఏవి సుబ్బారెడ్డి, టీడీపీ నంద్యాల జిల్లా ప్రధాన కార్యదర్శి ఎన్ఎండి ఫిరోజ్, మాజీ రాష్ట్ర మార్క్ఫెడ్ చైర్మన్ పిపి నాగిరెడ్డి పాల్గొని ప్రారంభించారు. ముఖ్య అతిథులను ఘనంగా సన్మానించి స్వాగతం పలికారు. ఫర్నిచర్ షోరూం యజమానులు ఇస్మాయిల్, షబ్బీర్ అహ్మద్, జాకిర్ మాట్లాడుతూ నాణ్యమైన ఫర్నిచర్స్ను సరళమైన ధరలకు అందిస్తున్నట్లు తెలిపారు. నంద్యాల ప్రాంత ప్రజలకు వినియోగపడే విధంగా అందుబాటులోకి తెచ్చినట్లు పేర్కొన్నారు. కార్యక్రమంలో ఆవాస్ కమిటీ అధ్యక్షుడు బాబుల్లా, పలువురు పాల్గొన్నారు.
మన పద్మావతి నగర్లో మన కృష్ణ టెంపుల్ ఆపోజిట్ క్రిస్టల్ ఫర్నిచర్ అని మా షబీర్ అన్న వాళ్ళు ఓపెన్ చేశారు. వీళ్ళంతా ఫర్నిచర్స్ అంతా ఏమంటే క్రిస్టల్ బ్రాంచ్ ఇది మంచి క్వాలిటీ అండి. మీరందరూ ఇక్కడ వచ్చి ఒక్కసారి విజిట్ చేసి మీరు ఏమో మంచి డిస్కౌంట్ కూడా ఉంది. ఖచ్చితంగా ఇంట్లో ఉన్న అన్ని ఫర్నిచర్ వస్తువులు అన్ని ఇక్కడ దొరుకుతాయని, ఇట్లాంటి ఇంకా మళ్ళీ బ్రాంచెస్ పెట్టాలని మన షబీర్ అన్నకి ధన్యవాదాలు చెప్తున్నాను.
నంద్యాలలో ఫర్నిచర్ రంగంలో గత 12 సంవత్సరాల నుంచి అనుభవంతో మామూలుగా షాప్ను నడుపుకుంటూ 18/6/2025 తేదీ హెడ్ ఆఫీస్ నాగ్పూర్ బ్రాంచ్ నుండి మనం డీలర్షిప్గా నంద్యాలకు ఈ ప్రోడక్ట్ తీసుకురావడం జరిగింది. కొత్తగా ఈ ప్రోడక్ట్లో సరసమైన ధరలకు cots, sofa sets, cupboards, teapoys, central tables, అన్ని ఐటమ్స్ ఫర్నిచర్ రంగంలో నూతన ఒడికలతో అవలంబించి కొత్తగా ఈ షాపును ఈరోజు అతిరథ మహారథుల సారథ్యంలో ప్రారంభం జరిగినది. అందుకు ప్రతి ఒక్కరూ ఈ సదవకాశాన్ని నంద్యాల ప్రజలు వినియోగించుకోవాల్సిందిగా కోరడం.
హలో అండి, నేను మీ కిరాక్ సీత. Please do subscribe to Nandyal Communications.